స్టార్ మా నుంచి ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒక్కసారి చూసుకున్నట్లయితే తెలుగు బిగ్ బాస్ సీజన్ ఎయిట్ హౌస్లో మనందరం ఎదురు చూస్తున్న వీకెండ్ వచ్చేసింది. ఇంక ఈసారి నాగమామ స్టేజ్ పైకి వచ్చి రాగానే డబుల్ ఎలిమినేషన్ అంటూ ఒక్కసారిగా షాక్ ఇచ్చేశారు హౌస్ మేట్స్కి. ఇంకా హౌస్ అంతా షాక్ అయిపోయింది ఒక్కసారిగా. ఉన్నది ఏడుగురే, ఏడుగురిలో ఇద్దరు పోతాయి, ఇంకా ఐదుగురు మాత్రమే గ్రాండ్ ఫినాల్కి ఎవరు వెళ్తారు అన్నది ఈ రోజు ఒక క్లారిటీ వచ్చేస్తుంది అంటూ ఒక్కసారిగా ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఉన్నారు హౌస్ మేట్స్. ఇంకా మొత్తానికి ఇప్పటి నుండి ఒక్కొక్క మిస్టేక్స్ని పటాపంచలు చేసుకుంటూ కనిపించేశారు. అయితే మీలో మీరు చెప్పండి, ఈ సీజన్ మొత్తం ఎండ్ అయిపోతుంది, ఎవరు ఎవరు గిల్టీగా ఫీల్ అవుతున్నారు, అసలు ఈ సీజన్ మొత్తంలో ఏదైనా గిల్టీ ఏం చేశారో మీరు చెప్పండి అంటూ ఒక్కొక్క కంటెస్టెంట్స్ని అడగడం జరిగింది ఇక్కడ వీకెండ్లో నాగార్జున గారు. ఇంకా ఒక్కొక్క కంటెస్టెంట్స్ వాళ్ళు చేసిన తప్పుల కోసం అయితే గిల్టీ ఫీలింగ్ కోసం చెప్పుకుంటూ వచ్చేసారు నాగార్జున గారి ముందు. అలాగే మొదటగా ప్రేరణ, ఆ తర్వాత నాబిల్, ఆ తర్వాత నిఖిల్, ఈ విధంగా అయితే వాళ్ళ గిల్టీ ఫీలింగ్ ఈ హౌస్లో అయితే ఏం చేశారు అని వాళ్ళ ప్రవర్తనపై అయితే చెప్పుకుంటూ వచ్చేసారు. ఈ విధంగా అయితే అలాగే డబుల్ ఎలిమినేషన్ కూడా ఉండబోతుంది అని చెప్పడంతో అయితే ఇంకా ఒక్కొక్కరిని అయితే సేవ్ చేసుకుంటూ రావడం జరిగింది. ఇంకా చివరిగా అయితే విష్ణుప్రియ, రోహిణి అయితే ఉండడం జరిగింది ఇంకా ఎలిమినేషన్ జోన్లో. ఇంకా ఇద్దరు కూడా డబుల్ ఎలిమినేషన్ ఉన్నారని చెప్పడం వల్ల ఇంకా డబుల్ ఎలిమినేషన్ ద్వారా ఇద్దరు కూడా ఎలిమినేషన్ అయిపోవడం జరిగింది.